ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఈ పత్రాలు రెడీ చేసుకోండి. నమస్తే, నేను కుటుంబరావుని, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. దానికి అనుగుణంగానే ముందుకు సాగుతుంది. అయితే సూపర్ సిక్స్ పథకాల్లో మహాశక్తి కార్యక్రమంలో భాగంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అందించే పథకం అమలు గురించి ఇటీవల అసెంబ్లీ సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఏడాదిలో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేసి దీపం యోజన పథకాన్ని త్వరలో అమలు చేస్తామని అన్నారు. అయితే ఈ పథకానికి దరఖాస్తులు చేసుకోవాలంటే ఎలాంటి పత్రాలు అవసరం, ఎవరు అర్హులుగా ఉంటారో తెలుసుకుందాం. ఏపీలో 2024 లోక్సభ ఎన్నికల తర్వాత ఎన్డీఏతో కలిసి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం అనేక కొత్త పథకాలను అమలు చేస్తుంది. ఇక బీపీఎల్ కుటుంబాలకు ఆర్థికంగా gas cylinder ధర భారాన్ని తగ్గించేందుకు అర్హులైన ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లను అందజేయనున్నారు. ఈ పథకం గృహ ఖర్చులు తగ్గించడానికి, అనేక కుటుంబాల ఆర్థిక ఒత్తిడిని మెరుగుపరచడానికి ప్రభుత్వం చేపట్టే ప్రధాన కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. అభ్యర్థులు ఖచ్చితంగా ఏపీ వాసులు అయి ఉండాలి. ఒకటి కంటే కూడా ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. ప్రతి ఇంటికి దీపం పథకం ద్వారా ఒక్కో కనెక్షన్ మాత్రమే వర్తిస్తుంది. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ పత్రాలు, Aadhaar link mobile number, current bill, ration card, Aadhaar card, address proof, photo వంటి పత్రాలు అవసరం అవుతాయి. ఏపీ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఎలాంటి దరఖాస్తులను స్వీకరించడం లేదు. త్వరలోనే దరఖాస్తులను స్వీకరించనున్నారని నాదెండ్ల మనోహర్ తెలిపారు. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.